Venkat Naik గారు, congress పార్టీ ఆల్రెడీ సంపూర్ణమైనటువంటి మెజార్టీ దిశగా గెలుపొందింది.
సార్
ఆపరేషన్ ఆకర్స్తోని అపాసుపాలు కావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత congress పార్టీకి ఏముంది?
సార్ ముందుగా మీకు దాంతోపాటు ప్యానల్లో పెద్దలకు నమస్కారం సార్. ఇప్పుడు అబాస్పాల్ అవ్వాల్సిన పని congress పార్టీకి లేదు సార్. ఇప్పుడు మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరమో మీ ఇంటికి మా ఇల్లు అంతే దూరం సార్. ఆ పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. రాజకీయాల బండ్లు ఓడలు అయితే ఓడలు బండ్లు అవుతాయి. కానీ ఒకసారి మనం చారిత్రక నేపథ్యాన్ని గుర్తు చేసుకుందాం. రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పద్దెనిమిదిలో కానీ ఇప్పటికే సార్ టెక్నికల్గా రాజ్యాంగబద్ధంగా కొన్ని అంశాలు చెప్పారు. కానీ కొన్ని పొలిటికల్ స్ట్రాటజీస్ కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో అయితే అరవై మూడు స్థానాలతో వాళ్ళు అధికారం చేపట్టారు కాబట్టి సరే అది ఉంటుందో లేదో అని చెప్పి చేర్చుకున్నారు, దానికి ఒక పొలిటికల్ స్ట్రాటజీ అనుకుందాం. రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది స్థానాలతో సంపూర్ణ మెజారిటీ ఇచ్చిన తర్వాత కూడా congress పార్టీకి పంతొమ్మిది స్థానాలతో ఇంకో రెండు స్థానాలు టీడీపీకి ఇచ్చిన తర్వాత ఇంకో రెండు స్థానాలు ఇండిపెండెంట్ ఉన్నారు. అటు congress పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేసిరు, ఆ టీడీపీ ఎమ్మెల్యేని గుంజుకున్నారు, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేని కూడా గుంజుకున్నారు. ఎనభై ఎనిమిది స్థానాలు వచ్చిన తర్వాత కూడా ఈ పని చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చింది? వాళ్ళకి అప్పుడు నూట ఐదు స్థానాలు పెరిగిన తర్వాత అప్పుడు వాళ్ళకి ధర్మం గురించి గుర్తు రాలే, రాజ్య అంటే రాజ్యాంగం గుర్తు రాలే, షెడ్యూల్ టెన్ గురించి గుర్తు రాలే, పార్టీ ఫిరాయింపుల గురించి గుర్తు రాలే. సడన్గా ఈ రోజే ధర్మం గురించి గుర్తుకొస్తుంది, ఈ రోజే ధర్మం గురించి మాట్లాడుతున్నారు. కేటీఆర్ గారు ఒక మాట చెప్పారు, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడంలో మేము ఎప్పటికైనా సంసిద్ధులై ఉంటామని చెప్పి ట్విట్టర్ల మీద ట్విట్లు, ట్విట్ల మీద ట్విట్లు చేస్తున్నారు. సార్ ఒక విషయం ఏంటంటే కేటీఆర్ గారు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది సార్. ఎందుకంటే ఆ పది సంవత్సరాల ప్రజాస్వామ్యం ఎంతవరకు కూనైంది సార్? ఒక మాట ఏంటంటే పార్టీ మారితేనే డెవలప్మెంట్ అవుతుంది, బీఆర్ఎస్ పార్టీలో వస్తేనే డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి వార్డ్ మెంబర్ నుంచి మొదలు పెడితే వార్డ్ మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కోఆప్షన్ మెంబర్లు, వీళ్ళు వాళ్ళందరినీ కలిపి ఒక ఒక పర్సెప్షన్, ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేశారంటే మీకు ప్రజాస్వామ్యం మీద వాల్యూ ఉన్నట్ట, మీకు ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నట్ట? సార్ మేము ఒక మాట చెప్తున్నాం, మాకు అరవై నాలుగు స్థానాలతో మాకు వచ్చినాయి, ఒక సిపిఐ ఎమ్మెల్యే ఉండే మొత్తం అరవై ఐదు స్థానాలు, మాకు సంపూర్ణమైన మెజార్టీ ఉంది.
ఎస్
అయినా సరే మీది ప్రభుత్వం కూలిపోతుంది, మీ ప్రభుత్వం రాలిపోతుంది, అసలు ఉండదని చెప్పి ఇన్ని స్టేట్మెంట్లు ఇస్తుంటే మేమేం చేయాలి సార్ మరి? సో మేమేమంటున్నాం, ముప్పై తొమ్మిది స్థానాలతో మీకు ప్రతిపక్ష హోదాను మీకు కట్టబెట్టిన తర్వాత కేవలం ఒక్క పర్సెంటేజ్ ఓట్లతో ఒక్క పర్సెంటేజ్ ఓట్లతో ఓడిపోయామని చెప్పి అని చెప్పి ఒక పొలిటికల్ స్టేట్మెంట్ అంటే మీకు ఇచ్చుకుంటూ పోయి పార్లమెంట్ ఎలక్షన్కు సున్నాకి పరిమితం అయిపోయారు. అంటే మీరు బీజేపీని బాగుపెట్టడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు, మీ కుటుంబం ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మీ పార్టీలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ congress పార్టీలో రావడానికి కూడా ట్రై చేస్తున్నారు. అది వాస్తవం. ఇప్పుడు వచ్చిన వాళ్ళలో ఉన్న బాధ కూడా అదే. సో దానికి congress పార్టీని బదనాం చేయాల్సిన అవసరం లేదు సార్. సో మేమేమంటున్నామంటే ఈరోజు ఏదో స్పెషల్గా కొత్తగా పార్టీ ఫిరాయింపులను కేసీఆర్ గారు కానీ లేకపోతే కేటీఆర్ గారు కానీ చూస్తున్నట్టు కనుక చేస్తే అది వాళ్ళ అమాయకత్వమో వాళ్ళ వెర్రితనమో మాకైతే తెలియదు. మేమైతే ఒకటే అంటున్నాం సార్, రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత కానీ రెండు వేల పద్దెనిమిది తర్వాత కానీ congress పార్టీ ఎంత హ్యూమిలేషన్కి గురైందో congress పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మాకు తెలుసు సార్. ఇంకో విషయం ఏంటంటే భట్టి విక్రమార్క గారు సార్, భట్టి విక్రమార్క గారికి ఒక దళిత నేతని మేము సిఎల్పి నేతగా చేస్తే కనీసం ఆ విషయాన్ని ఓర్వలేకపోయారు కదా. ఏ కారణం చేత ఓర్వలేకపోయారు? ఇంకో విచిత్రం ఏముంటుందట సార్, ఇప్పుడు congress పార్టీ అంట ప్రతిపక్ష హోదాను కోల్పోతుంది, ఎంఐఎం ఏమో అసెంబ్లీలో వీళ్ళకి ప్రతిపక్షం అంట, బయట మాత్రం మిత్రపక్షం అంట.
ఇదేం పొలిటికల్ స్ట్రాటజీ కూడా అర్థం కాదు. సో మేమేమంటున్నాం, ఈరోజు congress పార్టీ చేస్తున్న తప్పు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మీరు చెప్తున్నారు కదా, సో మీరు చేసింది ఏందనే విషయం మీద కూడా మీరు ఆలోచించాలి. ఇంకో విషయం ఏంటంటే, మేము ఒక మాట స్పష్టంగా చెప్తూ తెలుసుకున్నాం, మేము చేస్తే సంసారం మీరు చేస్తే వ్యభిచారం అన్నట్టు ఒక రాంగ్ చిత్రీకరణ కనుక చేస్తే ఈ Telangana సమాజం కానీ Telangana ప్రజలు కానీ తప్పకుండా దీని మీద ఆలోచిస్తారు. So Congress party has the clear vision and Congress party has the clear confident on the democracy. So ఆ విషయంలో ఎటువంటి ప్రాబ్లం లేదు సార్.
Yes,
సార్ ఇంకో విషయం కూడా చెప్తున్నాము, ఇంకో విషయం చెప్తున్నా ఏంటంటే ప్రతిపక్షం అనేది మొత్తం విలీనం అయిపోతే ఎక్సెప్షన్ ఉంటుంది, కానీ కొంతమంది ఎమ్మెల్యేలు వస్తే మాత్రం ఎక్సెప్షన్ ఉంటుందని చెప్పి ఆ క్రియేషన్తో రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ప్రతిపక్షం లేకుండా చేసిర్రు.
please.
సో ఇది పార్టీ. ఇంకో విషయం ఏంటంటే ఒక ఒకవేళ ఒక ఇప్పుడు ఇప్పటికే ఐదుగురు వచ్చారు కదా సార్, ఇంకో ఐదుగురు వచ్చినా ఇంకో పది మంది వచ్చినా కూడా ఆ పవర్, విచక్షణ పవర్ ఏదైతే ఉందో అది స్పీకర్ గారికి ఉంటుంది సార్. ఆ విషయంలో congress పార్టీ కూడా ఎవ్రీథింగ్ ఒక ఒక స్ట్రాటజికల్గానే వెళ్తుంది. ఎక్కడ congress పార్టీ ప్రజాస్వామ్యాన్ని ఖననం చేసే ప్రయత్నం చేయదు. బట్ దీన్ని మాత్రం ఒక టిట్ ఫర్ టాట్గా, కుక్క కాటుకు చెప్పు దగ్గగా చెప్పు దెబ్బగా మేము చూస్తున్నాం సార్.